హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీలో రైతులకు అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఈ జూన్ నెలలో annadata sukhibhava పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. సో మొదటి విడత డబ్బులు ఎంత విడుదల చేస్తారు, ఏ తేదీని పథకానికి సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibhava పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. అందులో భాగంగానే చూసుకుంటే ఈ పథకానికి సంబంధించి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తారు. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తామని చెప్పారు. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కలిపి విడుదల చేస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు విడుదల చేస్తుంది సంవత్సరానికి. మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తంగా ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తారు. సో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలను మూడు విడతల్లో విడుదల చేస్తారు. సో ఒక్కొక్క విడతకు ఎంతెంత విడుదల చేస్తారో చూసుకుంటే మొదటి విడత కింద ఐదు వేల రూపాయలు, అలాగే రెండో విడత కింద ఐదు వేల రూపాయలు, మూడో విడత కింద నాలుగు వేల రూపాయలు ఈ విధంగా విడుదల చేసే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు annadata sukhibhava మొదటి విడత డబ్బులను ఈ జూన్ నెలలో విడుదల చేయబోతున్నారు. సో ముఖ్యంగా చూసుకుంటే దాదాపుగా ఈ పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్లను బడ్జెట్లో కేటాయింపు చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి కౌలు రైతులకు కూడా విడుదల చేయబోతున్నారు. కౌలు రైతులతో కలిపి యాభై నాలుగు లక్షల మంది రైతులకు ఈ annadata sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఈ జూన్ నెలలో ఏ తేదీన విడుదల చేస్తారంటే ఇంకా డేట్ ఫిక్స్ చేయలేదు. మ్యాక్సిమం మనకు ఈ జూన్ పదో తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారు. ఆల్రెడీ పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసేసారు. కొంతమంది అప్లై చేసుకున్నారు. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోండి. ఈ డబ్బులు రావాలంటే ఖచ్చితంగా రైతులు ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ కూడా లింక్ చేసుకోవాలి. అలాగే ఎవరైనా ఆధార్ కార్డ్ అనేది పది సంవత్సరాలుగా ఇప్పటి వరకు ఒకసారి కూడా అప్డేట్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకపోతే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు. అలాగే రైతులు ఫార్మర్ డిజిటల్ కార్డ్స్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. రైతులకు ఒక గుర్తింపు కార్డు లాగా అనమాట.
అలాగే కౌలు రైతులు కూడా సీసీఆర్సీ కార్డులు ఉండాలి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.